హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ ప్రజలకు గుడ్ న్యూస్ అండి. రాజీవ్ యువ వికాస్ పథకానికి సంబంధించి మీరు అప్లై చేస్తున్నారా? అయితే మీకోసం ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా వీడియోకి ఒక లైక్ చేయండి. ఓకే, టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించేందుకు తెలంగాణ ప్రభుత్వం రాజీవ్ యువ వికాసం పథకాన్ని ప్రారంభించిన విషయం తెలిసిందే. ఈ పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అదేవిధంగా ఈబీసీ, ఈడబ్ల్యూఎస్ వర్గాల వారికి లక్ష నుండి నాలుగు లక్షల వరకు ఆర్థిక సహాయం అయితే ప్రభుత్వం అందించనుంది. అదేవిధంగా రాయితీలు, బ్యాంకు రుణాల ద్వారా సొంతంగా వ్యాపారాలు ప్రారంభించడానికి ప్రభుత్వం ఈ సహాయం అయితే చేస్తుంది. దీంతో ఈ పథకానికి భారీ దరఖాస్తులు అయితే వస్తున్నాయి. కాబట్టి రాజీవ్ యువ వికాసం పథకంకు దరఖాస్తు చేసుకునేందుకు ఏప్రిల్ ఒకటవ తేదీ వరకు తొలుత ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. అయితే ఈ గడువును ఏప్రిల్ పద్నాలుగవ తేదీ వరకు కూడా పొడిగించింది. ఈ పథకం కింద ఏప్రిల్ మూడవ తేదీ వరకు ఏడు లక్షలకు పైగా దరఖాస్తులు వచ్చినట్లు అధికారులు అయితే తెలిపారు. మరోవైపు సర్ సర్వర్ బిజీగా ఉండడంతో ధృవపత్రాల ద్వారా ఏవైతే నెమ్మదిగా కొనసాగుతున్నాయో ఆదాయ ధృవపత్రాల కోసం దరఖాస్తులు ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈ సందర్భంలో సంబంధించినటువంటి ప్రభుత్వం దీనికి తెల్ల రేషన్ కార్డులు దరఖాస్తులు చేసుకోవడానికి కల్పిస్తున్నాయి. కాబట్టి ఈ విధంగా రాజీవ్ యువ వికాసం పథకంపై బీసీ కార్పొరేషన్ ఎండి మల్లయ్య భట్లు మాట్లాడుతూ కీలక విషయాన్ని కూడా చెప్పారు. రేషన్ కార్డు లేనివారు, ఫుడ్ సెక్యూరిటీ కార్డు ఉన్నవారు ఈ పథకానికి సంబంధించి అప్లై కోసం ఈ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందని చెప్పారు. లేని వాళ్ళు చింతించవద్దని కూడా చెప్పడం జరిగింది. రేషన్ కార్డు లేదా ఫుడ్ సెక్యూరిటీ కార్డు లేనివారు మీ సేవా కేంద్రం నుంచి తీసుకున్నటువంటి ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లికేషన్ నెంబర్ని కూడా అందించాల్సి ఉంటుందని తెలిపారు. అలాగే రెండు వేల పదహారు తర్వాత మీ సేవా కేంద్రాల ద్వారా జారీ అయినటువంటి కుల ధృవీకరణ పత్రం ఉంటే చాలని, కొత్త సర్టిఫికేట్ కోసం మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. అర్హులైన దరఖాస్తులను ఎవరైతే మండల్, అదేవిధంగా మున్సిపల్ కార్యాలయాల్లో ఇవ్వాలని సూచించారు. ఈ విధంగా దీనికి సంబంధించి మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, తెలంగాణ ప్రజల కోసం ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.